ఇగో ముఖ్యమంత్రి వారు రియల్ ఎస్టేట్ బ్రోకర్ వా? అరే మంచి మాట అన్నవే నువ్వు, నిజంగా నీ కప్సాలో కూడా నిజంగా రియల్ ఎస్టేట్ బ్రోకర్ అయినా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏం కాదు, రియల్ ఎస్టేట్ బ్రోకర్. ఆయననే చెప్పుకున్నాను నేను రియల్ ఎస్టేట్ దందా చేసిన. ఎంత మంచిగా పెట్టి చూడు ఫేసు, అబ్బా చూడసక్కదానం. పొద్దుగాల లేవంగానే ఈ ఫేసును చూడాలి, ఎంత మంచిగా ఉంది చూడు, కలకలలాడుతూ ఉంది, అద్భుతంగా ఉంది. ఒక్కసారి జర్రా క్లోజ్ చేయను ఆయనకి ఈ ఫేస్ని క్లోజ్ చేయి, ఎక్స్ప్రెషన్ ఇవన్నీ ఒకసారి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంత అద్భుతమైనటువంటి ఫేస్ కట్ను మనం కలియుగంలో కూడా చూసి ఉన్నాం ఇట్లాంటిది. నువ్వు ముఖ్యమంత్రి వా రియల్ ఎస్టేట్ బ్రోకర్ వా? ఇక చూడండి ఇక్కడ చూపి, రియల్ ఎస్టేట్ వా ముఖ్యమంత్రి వా రియల్ ఎస్టేట్ బ్రోకర్ వా? పాలన పిచ్చోడి చేతుల రాయిలా మారింది. మూసీ పేరుతో ఇండ్లు కూలగొడుతున్నారు, భూములు గుంజుకునుడు, ఇండ్లను కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా? రేవంత్ అరాచకం పైన రాహుల్ మౌనం ఎందుకు? మొత్తం నడిపించేంత రాహుల్ గాంధీ కాబట్టి, నడిపించేదంతా రాహుల్ గాంధీ కాబట్టి. పేదల జోలికి వస్తే ఊరుకోం, జహీరాబాద్ ఫార్మాసిటీ బాధితులతోటి హరీష్ రావు. నిన్న ఒక రైతు మాట్లాడుతూ ఉంటాడు, ఆ బయట మీకు వినిపిస్తా. ఒక రైతు నిన్న చాలా అద్భుతంగా మాట్లాడతాడు ఆయన. ఆ రైతు ఎంత గోస చూడండి, ఎవరి భూములు మింగుతున్నావు ఇవాళ నువ్వు రేవంత్ రెడ్డి, పేదోళ్ళ భూములా? ఇక చూడు,
మా నాయనలకు 5 ఎకరాల భూమి ఇచ్చారు, గవర్నమెంట్ భూమి సార్. ఆ భూమిలో నేను ఏం చేసినంటే రూపాయి రూపాయి కూలి ఉండంగా నేను కష్టపడి చిల్లర మట్టి కొట్టుకున్నా సార్. నేను ఆ భూమిలో నా రక్తదారం పోసి బావి కొట్టుకున్నా సార్. అలా ఇప్పుడు భూమి పోతున్నదంటే నాకు నిద్ర రాకొచ్చింది. రైతు బంధు లేదు, ఏం లేదు. ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే లేనిదొక్క బోందు నింపిండు, మందికి బోందు నింపిండు. మేము వేసిన రొట్టె తునకతోటి బతికినోడు మా కుక్క మాకే అరుస్తున్నది ఇప్పుడు. దానికి ఎట్లా చంపాలి ఇప్పుడు? మాత ఉన్నది సార్, దానికి ఇసం పెట్టేది మాత ఉన్నది ఇప్పుడు. దానికి ఒక్కనాడు లేకుంటే ఒక్కనాడు చంపుతాం సార్. ఇసం పెట్టి యా తిరగనన్న చంపుతాం. ఆ
గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, మేము రొట్టె పెట్టి మేము బోవెట్టి సాదుకున్నటువంటి కుక్క ఇలా మా మీద తిరగబడతా ఉంది. మేము రొట్టేస్తే బతుకుతుంది అది, అంటే మేము ఓటేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినావు, మేము ఓటేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినావు, కానీ ఆ కుక్కను మేము చంపుతామంటా ఉన్నాడు ఒక రైతు. ఆయన వయసు ఎంత, ఆయన అనుభవం ఎంత చూడు ఒకసారి ఆలోచన చెయ్యి. ఎన్నడో వాళ్ళ తాతల కాలం నాడు 5 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి వాళ్ళకి ఇస్తే ఆయన కష్టపడి ఆ భూమి సాగుకు పనికిరాకపోతే ఆయన చెర్లకెళ్ళి మట్టి కొట్టుకుని ఆ భూమిని సాగుకు పనికొచ్చేటువంటి విధంగా చేసుకొని ఆయన కుటుంబం గడుస్తూ ఉంటే ఇవాళ నువ్వు ఆ భూమిని గుంజుకుంటా అంటే ఆ రైతు ఆవేదన చూడు. మేము సాదుకున్నటువంటి కుక్కను మేము చంపేస్తాం, మా రొట్టె తుంకతో బతికింది ఆ కుక్క, అంటే మేము ఓట్లేస్తే గెలిచింది నువ్వు, ముఖ్యమంత్రి అయ్యింది నువ్వు, నిన్ను దింపడం మాకు తెలుసు అని చెప్పేసి ఆ రైతు చెప్తా ఉన్నాడు. చూడు
కుక్కకు బోందు నింపిండు, మందికి బోందు నింపిండు.
చూడు.
మేము వేసిన రొట్టె తునకతోటి బతికినోడు మా కుక్క మాకే అరుస్తున్నది ఇప్పుడు. దానికి ఎట్లా చంపాలి ఇప్పుడు? మాట ఉన్నది సార్, దానికి ఇసం పెట్టేది మాట ఉన్నది ఇప్పుడు. దానికి ఒక్కనాడు లేకుంటే ఒక్కనాడు చంపుతాం సార్. ఇసం పెట్టి యా తిరగనన్న చంపుతాం ఆ కుక్కకు.
అది ఇసం పెట్టి ఏ తిరిగినా చంపేస్తామని చెప్తా ఉన్నాడు.
రైతు బంధు లేదు, ఏం లేదు. ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే లేందొక్క బోందు నింపిండు, మందికి బోందు నింపిండు. మేము వేసిన రొట్టె తునకతోటి బతికినోడు మా కుక్క మాకే అరుస్తున్నది. ఇప్పుడు దానికి ఎట్లా చంపాలి? ఇప్పుడు మాత ఉన్నది సార్, దానికి ఇసం పెట్టేది మాత ఉన్నది. ఇప్పుడు దానికి ఒక్కనాడు లేకుంటే ఒక్కనాడు చంపుతాం సార్. ఇసం పెట్టి యాత్రిగా నన్ను చంపుతాము ఆ కుక్కకు. మాకు ఏదో ఒక బోందు నింపిండు, ఇది ఇస్తా అది ఇస్తా అది ఇస్తా అని బోందు నింపిండు. మేము రొట్టె తునక వేసిన మా రొట్టె తునక తిన్న కుక్క మాకే కరుస్తున్నది.
జై నీ తల్లి. పెద్ద ఆయన చూసినావా ఆ మాట లోపల ఆ కుక్క ఎవరు, ఆ రొట్టె తుంక ఏంది, అసలు ఆ పదవి ఏంది, ఆ కరిస్తే దాన్ని ఎట్ట చంపుతాం. పెద్ద ఆయన మాటల్లో విను. రేవంత్ రెడ్డి 100 జన్మలు ఎత్తినా నీకు ఈయనకున్న తెలివిలో ఒక 1% కూడా రాదు, 1% కూడా రాదు. నీది అంత కన్నింగ్ తెలివి. ఏమో నెట్ట ముంచాలి, ఏ రైతు నెట్ట ముంచాలి, ఆ నెట్ట ముంచాలి, ఈ నెట్ట ముంచాలి, గీ కన్నింగ్ తెలివే తప్ప ఇంకోటి ఏం లేదు, ఇంకోటి ఏమీ లేదు. ఆ రైతుల గోస నీకు 100 జన్మలు ఎత్తినా అర్థం కాదు. నీదంతా పెయిడ్ బ్యాచ్, నీదంతా జైల్లో పుట్టినటువంటి బలం. నేను ఆ రోజే చెప్పిన, రేవంత్ రెడ్డిది జైల్లో పుట్టిన బలం. జైల్లో వడంగానే విజయవాడకెళ్ళి గుంటూరుకెళ్ళి ఒక సామాజిక వర్గం దిగింది నీకు జాకీలు పెట్టి లేపుతందుకు. ఆ సామాజిక వర్గం జాకీలు పెడితే లేపితే లేచినావు నువ్వు అంతే. నువ్వు ప్రజల్లో పుట్టినటువంటి నాయకుడు కాదు, ప్రజానాయకుడు కానే కాదు, కాలేవు కూడా జన్మలో కూడా. వీళ్ళ గోస అర్థమైతే నీకు అర్థమవుతుంది. తెలంగాణ గోస, తెలంగాణ నాడి, తెలంగాణ ఆ మట్టి పరిమళం మీద ప్రేమ ఉండాలి, తెలంగాణ మట్టి మీద ప్రేమ ఉండాలి, దానికి దమ్ము ఉండాలి. ఆ దమ్ము లేదు నీకు, ఆ ప్రేమ లేదు నీకు. నీదంతా కన్నింగ్ తెలివి, మొత్తం కన్నింగ్ తెలివి నీది. నోట్లకెళ్ళి జై తెలంగాణ అన్న మాట వస్తుందా నీ నోట్లకెళ్ళి? వెళ్ళడన్నా చూసినావా? అవుతుందా అసలు నీతో అవుతుందా? నీ జన్మలో నువ్వు మాట్లాడలేవు ఆ మాట. సాలిగా ఈసారికి నీకు అవకాశం వచ్చింది, ఇంకా ఈ రైతులే నిన్ను ఎట్లా ఏ విధంగా అది చేయాలనో అది చేస్తారు.
ఆ కుక్కకు ఎట్లా ఇసం పెట్టి చంపాలి మా దగ్గర ఉన్నది సార్. ఓకే.
రైట్. సో అంతా క్లియర్గా చెప్తా ఉన్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు నువ్వు ఆలోచన చేసుకో ఒకసారి, రైతులు ఏ విధంగా బాధపడతా ఉన్నారు, ఎట్లా అదైతా ఉన్నారు అని చెప్పేసి.